ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం, అదేనండి అమ్మఒడి. మనకి ఈ అమ్మఒడికి సంబంధించి మరియు ఎవరైతే స్కూల్ విద్యార్థులు ఉంటారో వాళ్ళకి సంబంధించి డేటాలో మార్పులు చేర్పులు అయితే అవకాశం కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే యూడైస్ అంటే స్కూళ్ళకు సంబంధించి విద్యార్థి యొక్క యూనిక్ కోడ్ అనేది ఒకటి ఉంటుంది. సో దానిలో కొత్తగా మార్పులు చేర్పులు చేయడానికి అయితే అవకాశం కల్పించారు. గతంలో చాలామంది విద్యార్థుల యొక్క తల్లులకు ఈ అమ్మఒడి పథకంలో డబ్బులు రాలేదు కాబట్టి అటువంటి వారిని ఎవరిని మిస్ కాకుండా చూసుకునే దానికోసం ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. ఎవరైతే విద్యార్థులు మీకు అమ్మఒడి రాలేదనుకుంటారో ఒకసారి మీ యొక్క date of birth certificate, Aadhaar card, ration card, మీ తల్లి యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు మరియు మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీ టీచర్స్కి అందించినట్లయితే వాళ్ళు దీన్ని అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ముందుగా చూస్తే ఈరోజు వచ్చిన న్యూస్ పేపర్లో ఆర్టికల్ ఈ విధంగా అయితే ఉంది. సో స్కూళ్ళకి ప్రభుత్వం కీలక ఆదేశాలంటూ దీన్ని అయితే తీసుకొచ్చారు. ఎవరైతే విద్యార్థులు ఉంటారో విద్యార్థుల యొక్క డేటాను యూడైస్ ప్లస్ వెబ్సైట్లో నమోదు చేయాలని స్కూళ్ళకైతే ఏపీ విద్యాశాఖ కీలక ఆదేశాలను అయితే జారీ చేసింది. ఇక ప్రతి విద్యార్థి యొక్క డేటాని ట్రాక్ చేసేలా ఈ వివరాలు అనేవి నమోదు చేయాలని కూడా డిఈఓలకు అందరికీ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ. సో ఇక ఈ టీచర్లందరూ కూడా సూచనలు అన్నీ పాటించి హెచ్ఎంఓలు, హెచ్ఎంలు, ఎవరు ఎంఈఓలు వీళ్ళందరూ కూడా వచ్చే నెల 6వ తేదీలోగా విద్యార్థుల యొక్క డేటాను నమోదు చేయాలని స్పష్టం చేసింది. ఇక ఈ డేటాను నమోదు చేయడంలో వీటి యొక్క ఆధారంగా ఎవరైతే ఈ డేటా ఆధారంగా మధ్యాహ్న భోజనం, అల్పాహారం, ఏకరూప దుస్తులు అంటే స్కూల్ యూనిఫామ్, ఉదయం టిఫిను, పుస్తకాలు, స్కాలర్షిప్పు, అదేవిధంగా ట్రావెల్ అలవెన్సెస్ అంటే రవాణా భత్యం వంటి వాటిని కేంద్ర బడ్జెట్ను కేటాయించనుందనమాట. సో దానిలో భాగంగానే దీని అయితే తీసుకురావడం జరిగింది. సో ఒకసారి మీకు ఇన్ఫర్మేషన్ కోసం ఆ యూడైస్ ప్లస్ యాప్ ఎలా, వెబ్సైట్ ఎలా ఉంటుందో కూడా ఒకసారి మీకు చెక్ చేసి చూపిస్తాను. సో యూడైస్ ప్లస్ అనేది యాప్ మరియు వెబ్సైట్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో దీంట్లో స్కూల్ మేనేజ్మెంటు, స్కూల్ యొక్క హోమ్ పేజీ, అదేవిధంగా ప్రొఫైల్ మాడ్యూలు, టీచర్ మాడ్యూలు అని 4 రకాల ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో ఈ 4 రకాల ఆప్షన్స్లో కింద డేటా ఎంట్రీ అనేది ఉంటుంది కాబట్టి అండ్ మానిటర్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎవరైతే స్కూల్ హెచ్ఎంఓ ఉంటారో, ఎంఈఓలు ఉంటారో వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క స్కూల్ లాగిన్స్లో పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసుకొని లాగిన్ అయ్యి మీకు సంబంధించిన ఎవరైతే విద్యార్థులకు సంబంధించిన డేటా ఉంటుందో అదంతా కూడా వన్స్ కరెక్ట్ అనేది చెక్ చేసుకోవడం జరుగుతుంది. చాలామంది స్కూల్ విద్యార్థులకు సంబంధించి ఏవైతే కొంతమంది పేర్లు తప్పు ఉండడం, కొంతమందికి డేటా బర్త్లో ఆధార్ కార్డులో మ్యాచ్ అవ్వకపోవడం, సో అదేవిధంగా స్కూల్ డేటాలో ఉన్న డీటెయిల్స్ అనేవి రేషన్ కార్డులో లేకపోవడం, ఇలా కొన్ని మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా ఒకసారి మీ డేటా అనేది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుని స్కూల్ యాజమాన్యానికి తెలియజేస్తే వాళ్ళు ఇప్పుడు చేంజ్ చేయడానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి ఈ వచ్చే నెల 6వ తేదీలోపు చేంజ్.